Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ar rahman వాళ్ళ వైఫ్ ఇద్దరు విడాకులు తీసుకుంటున్నారు. అసలు సమాజానికి ఏం నేర్పుతున్నారు ఈ సెలబ్రిటీస్ అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మామూలుగా ఎవరైనా సరే ఒకరిని చూసి, అంటే ఒకరు ఏదో రంగంలో పైకి వస్తారు, పైకి వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ను చూసి, వాళ్ళ వచ్చినటువంటి పరిస్థితులను చూసి వాళ్ళకి అభిమానం అభిమానులు అయిపోయి అభిమానాన్ని పెంచుకుంటారు. అదే కోవలోకి చెందిన వ్యక్తి ar rahman. A r rahman వచ్చేసి ఆస్కర్ అవార్డు ఇవన్నీ ఆయన ఎంచుకున్నటువంటి రంగంలో సంపాదించాడు. బట్ కానీ ఆయన ఒకప్పుడు దిలీప్ ఆయన పేరు ఆయన పేరు మార్చుకొని మతం మార్చుకొని వేరే కులంలోకి వెళ్ళిపోయినా, ఇక్కడ కులం ప్రస్తావన కాదు, అసలు ఏ కులంలోనైనా ఏ మతంలోనైనా భార్యాభర్తలు కలిసి ఉండాలని చెప్తుంది. భార్యాభర్తలు కలకాలం కలిసి ఉండాలని, ప్లస్ వాళ్ళిద్దరి మధ్యన ఎంతో సమస్య ఉంటే తప్ప విడిపోవద్దని, ఒకవేళ విడిపోయినా కూడా వాళ్ళు సమాజానికి బయటికి తెలియకపోవడమే మంచిది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే వాళ్ళని బట్టి కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు కాబట్టి. ఈ ఈ మధ్య కాలంలో ఈ సెలబ్రిటీస్ చాలా వరకు వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి అగాధాన్ని ఏర్పరచుకో, వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని అన్నీ ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం, విడిపోవడం, దాన్ని మళ్ళీ విడిపోయినట్టు గోప్యత ఉంచకుండా ప్లస్ దాన్ని మీడియా ముందుకు వచ్చేసి మేము విడిపోతున్నాం అని చెప్పేస్తున్నారు. ఇదే కోవలోనే ar rahman కూడా వాళ్ళ వైఫ్తో విభేదాలు ఉన్నాయి. మాకు వాళ్ళ వైఫ్ చెప్పినటువంటి మాటలు, వాళ్ళ తర వాళ్ళ వైఫ్ సైరాబాను ఆమె ఆమె తరపున ఒక లాయర్ చెప్పినటువంటి మాటలు ఏంటంటే వీళ్ళిద్దరు విడిపోతున్నారు. ప్లస్ ఆమె చెప్పిన మాటలు ఏంటంటే ముప్పై సంవత్సరాలుగా మా మధ్యన మేము పెళ్ళి ముప్పై సంవత్సరాల కిందట చేసుకున్నాము, మా మధ్యన ముప్పై సంవత్సరాల నుంచి సఖ్యత అంటే ముప్పై సంవత్సరాలు ముగ్గురు పిల్లలు, వీళ్ళు ఏం నేర్పుతున్నారు జనాలకి? ముప్పై సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత అంటే ఇరవై ఏళ్లలో పెళ్ళైనా యాభై సంవత్సరాలు హాఫ్ సెంచరీ కొట్టింది. ఈ టైంలో వీళ్ళు విడాకులు తీసుకొని జనాలకి ఏం నేర్పుతున్నారు? అసలు పల్లెటూళ్ళల్లో, చిన్న మధ్యతరగతి కుటుంబాల్లో, ఇంకా అంత కింది కుటుంబాల్లో విడాకులు అంటే అసలు వాళ్ళకి తెలియవు. అసలు కష్టమైన సుఖమైన భార్యాభర్తలు ఇద్దరూ చనిపోయే వరకు వాళ్ళిద్దరు కలిసే ఉంటారు. చనిపోయిన తర్వాత కూడా భార్య చనిపోతే భర్త, భర్త చనిపోయిన తర్వాత భార్య చాలా బాధతో వాళ్ళ జీవితాన్ని వెల్లదీస్తారు. అటువంటిది వీళ్లకు డబ్బు ఎక్కువయ్యేసరికి ఫ్రీడమ్ ఎప్పుడైతే వస్తుంది, డబ్బు ఎక్కువైతే ఫ్రీడమ్ వస్తుంది. ఫ్రీడమ్ వచ్చినప్పుడు కొత్త కొత్త కోరికలు వస్తాయి. ఆ కోరికలకు అనుగుణంగా వీళ్ళ లైఫ్ను వీళ్ళు లీడ్ చేసుకోలేకపోతారు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన ఎవరైనా సరే విడిపోవాలి అనుకున్నప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా కొంచెం చూడాలి. రేపు పొద్దున వాళ్ళ భవిష్యత్తులో తల్లి తండ్రి లేని పిల్లల మాదిరి, ఒకవేళ తల్లి దగ్గర పిల్లలు ఉంటే తండ్రి లేని వాళ్ళ మాదిరి, తండ్రి దగ్గర పిల్లలు ఉంటే తల్లి లేని వాళ్ళ మాదిరి, అసలు వాళ్ళకి ఏం నేర్పుతున్నారు, వాళ్ళ పరిస్థితులు అట్లే తయారవుతారు. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి నువ్వెంత అంటే నువ్వెంత అనే కిందికి తయారవుతారు. కాబట్టి నాకు తెలిసి వీళ్ళు ట్రైనింగ్ తీసుకుని, ar rahman లండన్లో ట్రైనింగ్ తీసుకుని గొప్ప మ్యూజిక్ డై మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడేమో కానీ జీవితంలో మాత్రం చాలా అగాధంలోకి వెళ్ళిపోయాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వన్స్ ఒక్కసారి భార్యాభర్తలు విడిపోయారు అంటే వాళ్ళని మా వాళ్లకు డబ్బున్న ప్రపంచంలో కానీ అక్కడ వాళ్ళ ప్రపంచంలో అంటే వాళ్ళకు ఉన్నటువంటి సర్కిల్లో ఏ విధంగా చూస్తారో తెలియదు, కానీ పల్లెటూళ్ళలో అయితే చీడ పురుగును చూసినట్టు చూస్తారు. కాబట్టి ఎవరైనా సరే దయచేసి మీరు విడిపోవాలనుకుంటే మీ పిల్లలను దృష్టిలో పెట్టుకొని, ఒకవేళ మీ ఇద్దరి మధ్యన సఖ్యత లేకపోతే అది కుదుర్చుకోవడానికి ట్రై చేయాలి తప్ప ఇట్లాంటివి చేయకూడదు అని నాకు అనిపించింది. ఒకవేళ చేసినా బయటి ప్రపంచానికి తెలియనీయమాకండి దయచేసి. మీకు దండం పెడతానమే, దండం కూడా పెట్టకూడదు మీకు. జీవితం జనాలకి చెప్పాకండి మేము విడిపోయినాము అని. ఎందుకంటే ఇట్లా పట్టుకుంటేనే ఏదో ఉంది దీంట్లో అన్న ఆ క్యూరియాసిటీ ఉంటుంది తప్ప ఇట్లా విప్పితే ఏమీ ఉండదు. కాబట్టి ఎంతసేపు ఇట్లా మీ జీవితాన్ని ఇట్లా ఇలాగే పట్టుకొని ఉండండి. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత, స్టేజ్ రాకముందు రోడ్డు మీద గొట్టం గోవిందయ్య గారు తిరిగితే వాడికి ఏం కాదు, వాడికి ఏం ఫరక్ పడదు. కానీ మీలాంటి వాళ్ళు జనాల్లో పేరు తెచ్చుకున్న తర్వాత మీ మీరు ఇట్లాంటి న్యూస్ స్ప్రెడ్ చేస్తే ఇది ఒక ఫ్యాషన్ కింద తయారైపోయి ప్రతి ఒక్కరు ఆహా అంత పెద్దోడే తీసుకోలేంది మేము తీసుకోలేమా, మాకొద్దా, వాళ్ళ వాళ్ళకైనా. కొంతమంది లైఫ్ను అవతల వాళ్ళతో పోటీ బేరీ చేసుకొని చూస్తూ ఉంటారు. ఏం వాళ్ళే వాళ్ళేనా వాళ్ళకైనా ఫ్రీడమ్ మాకు లేదా, మేము ఉండలేమా అన్నట్టుగా కలిసి ఉండే వాళ్ళు కూడా ఇట్లాంటివి చూసి విడిపోవడానికి ఆస్కారం ఉంది నా అభిప్రాయం. మీ అభిప్రాయం?